హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మేము ముందుకి 200 గజాలు ఈస్ట్ ఫేసు ప్లాట్ ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్డుతో ఉన్నటువంటి మంచిగా చూస్తున్నారు కాండి, మొత్తం హౌజెస్ రెండు ఇళ్ల మధ్యలో మనకి చుట్టూ హౌజెస్ కన్స్ట్రక్షన్ అయినటువంటి మంచి ఏరియాలో మనకి మంచిగా ఎటువంటి చెరువులు కుంటలు ఎలాంటి సమస్యలు లేని, ఎటువంటి ప్రొహిబిటెడ్ లేని ఒక మంచి లేఅవుట్, దగ్గర దగ్గర 70 ఎకరాల్లో లేఅవుట్. మనకి ఇది వచ్చేసరికి సైబర్ సిటీ లేఅవుట్ అంటారనమాట. ఈ లేఅవుట్ లో మనకి 200 గజాలలో ఈస్ట్ ఫేస్ ప్లాట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే 36 విడ్త్ ఉంటుంది, లోపలికి డెప్త్ వచ్చేసరికి 50 ఉంటుంది అనమాట. మొత్తం 36 ఇంటూ 50 సైజ్ తోటి 200 గజాల ప్లాటు. మనకి ఈ ప్లాటు నుండి ఎగ్జాక్ట్గా మనకి main road 50 feet main road వచ్చేసరికి కేవలం సెకండ్ ప్లాటే ఉంటుంది. మనకి 100 ఫీట్ మెయిన్ రోడ్ వచ్చేసరికి కేవలం మనకి ఇక్కడ నుంచి జస్ట్ 50 మీటర్స్ దూరంలోనే మనకి ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ ప్లాట్ ఎక్కడ ఉంది, ఏంటి ప్రైజ్, ఇతర వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే నేను పెట్టిన లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి. Open plots, ఇండిపెండెంట్ హౌస్ అంటే విల్లాస్, అలాగే 2 BHK, 3 BHK అపార్ట్మెంట్లో ఫ్లాట్స్, ఎవ్రీథింగ్ అన్నీ మేము ముందుకైతే తీసుకొస్తుంటాను. అలాగే ఇది మనకు వచ్చేసరికి ఈ ప్రాపర్టీ మనకి మీరు కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే 1% యాజ్ పర్ మార్కెట్ ప్రకారం కమిషన్ తీసుకొని అయితే మనకైతే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడించడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి డైరెక్ట్ నా నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను వీడియోలో. ఈ నెంబర్ కనుక ఈ ప్లాట్ కనుక పూర్తిగా చూసిన తర్వాత నచ్చి విజిట్ కావాలంటే ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే తప్పకుండా దగ్గరుండి నేనే సైట్ విజిట్ చేపిస్తాను. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడించడం అయితే జరుగుతుంది.
Audio Jungle.
ఇక ఈ ప్లాట్కి సంబంధించి పూర్తిగా సమాచారం తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మీరు కనుక నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్ ద్వారా మేము తక్కువ ధరకి, చాలా తక్కువ ధరకి రీజనబుల్ ప్రైజెస్లో మనం ప్రమోషన్స్ కూడా చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మీ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా తప్పకుండా దానికి కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే దగ్గరుండి మేము ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇక లేట్ చేయకుండా మనం ఈ ప్లాట్ యొక్క ధర విషయం కనుక చూసుకున్నట్లయితే మనకి గజం వచ్చేసరికి 33,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు వచ్చి సిట్టింగ్ లో కూర్చున్న తర్వాత తప్పకుండా అయితే రేట్ అయితే తగ్గించడం అయితే జరుగుతుంది అనమాట. ఇక ఈ ప్లాట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి అండర్ తుర్కే ఎంజాల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి తొర్రూరులో, తొర్రూరు విలేజ్కి ఆనుకొని ఉన్నటువంటి మనకి సైబర్ సిటీ అనేటువంటి 77 ఎకరాల లేఅవుట్లో మనకి క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీతో మనకి ప్లాట్ అయితే సేల్కి రావడం అయితే జరిగిందనమాట. ఈ ప్రాపర్టీ కనెక్టివిటీస్ కనుక చూసుకున్నట్లయితే మనకి తొర్రూర్, మన ఇంజాపూర్ సాగర్ హైవే నుండి ఇంజాపూర్ మీదుగా తొర్రూరుకి వెళ్ళేటువంటి మనకి 100 ఫీట్ రోడ్డుకి జస్ట్ కేవలం 50 మీటర్స్ దూరంలోనే ఈ ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ ఇంజాపూర్ నుంచి తొర్రూరుకి వెళ్ళేటువంటి ఈ 100 ఫీట్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డుకి కనెక్ట్ అయి ఉన్నటువంటి మనకి తుర్కేంజల్ కమ్మగూడెం మీదుగా మనకి సాగర్ హైవేకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ 50 ఫీట్ల రోడ్ ఏదైతే ఉందో అది కేవలం సెకండ్ ప్లాటే ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క సరౌండింగ్ కనెక్టివిటీస్ కనుక చూసుకున్నట్లయితే Hayath Nagar bus stop main road Vijayawada వెళ్ళేటువంటి 6 లైన్ మెయిన్ హైవే ఏదైతే ఉందో ఇక్కడ నుండి కేవలం 5.5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే సాగర్ హైవే అయితే వచ్చేస్తుంది. అలాగే కేవలం 4 కిలోమీటర్స్ దూరంలోనే మనకి ఔటర్ రింగ్ రోడ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే ఈ ప్లాట్ నుండి మనకి Adibatla TCS company, Rangareddy collectorate office, iPhone manufacturing unit, అలాగే యాప్ మనకి ఫ్యాక్స్కాన్ కంపెనీ, అలాగే మనకు వచ్చేసరికి ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్, టాటా ఏరోస్పేస్, ఇలా మంచి మంచి కంపెనీస్ వచ్చేసరికి ఇక్కడ నుంచి కేవలం 15 నిమిషాల్లో మనం అయితే రీచ్ అయిపోవడం అయితే జరుగుతుంది అనమాట. LB నగర్ మెట్రో స్టేషన్ కనుక చూసుకున్నట్లయితే కేవలం 9 to 10 kilometres దూరంలోనే మనకి ఫ్లాట్ నుండి అయితే అవైలబుల్లో ఉంది. ఇది మనకి తొర్రూర్ రెవెన్యూకి అయితే వస్తుందన్నమాట. మనకి తుర్కేయంజాల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి తొర్రూరులో ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి east facing, LRS token payment అయితే చేశారు. దీనికి సంబంధించి ఈ ప్లాట్కి సంబంధించి మీరు ఏదైనా విజిట్ కావాలనుకున్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా వీడియోలో కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి ఫ్లాట్ చూపిస్తాము, నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాము. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. Thank you, thanks for watching. Have a nice day.